Hello friends, welcome back to Aruna's kitchen ఛానల్లో మినీ వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంట్లో వినాయకుడు, వీరఘట్టం వీధిలో గణేష్ మహారాజ్. మా ఇంట్లో వినాయకుడి పూజ సింపుల్గా చూసేద్దామా? మా బాబు మట్టితో చక్కగా విగ్రహాన్ని తయారు చేసి వాటర్ పెయింట్స్ చేసి చాలా చక్కగా ముద్దుగా తయారు చేసాడండి. మా పాప ఏమో హారతి ఇచ్చి విఘ్నేశ్వరుని ఇంట్లోకి ఆహ్వానించి చక్కగా మండపాన్ని ఏర్పాటు చేసి విఘ్నేశ్వరుని మండపంలో ఉంచాము. ఫ్రెండ్స్, మా ఇంట్లో వినాయకుడి పూజ చక్కగా సింపుల్గా ఎలా చేసుకున్నాం వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే మరోసారి ఎవరైనా నా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఓం అగ్రపూజాయ నమః. ఓం అపజ్ఞాన గురువే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః.
గణపతి బప్ప గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా,
గణపతి బప్ప మోరియా, గణపతి.
వినాయకుడికి హారతి ఇచ్చి ఇంట్లోకి ఎలా ఆహ్వానించాము, అలాగే హారతి ఇచ్చి నిమజ్జనం కూడా చేసేసాము. సాయంత్రం వినాయకుడి చూడడానికి వెళ్ళామండి. వీరఘట్టంలో మొట్టమొదటిసారిగా గణేష్ మాలాధారణ ప్రారంభించారు. వీరఘట్టంలో గణేష మండపాలు మరియు భక్తులు శ్రద్ధాభక్తితో వేసుకున్న మాలాధారణ చూసేద్దామా?
మన్యం జిల్లా వీరఘట్టం మండలం వీరఘట్టం గ్రామంలో హనుమాన్ జంక్షన్లో మొట్టమొదటిసారిగా గణేష్ మాలధారణ చేయడం జరిగింది. దీని గురించి వారి యొక్క అనుభవాల గురించి తెలుసుకుందాం.
జై గణేష. వీరఘట్టం గ్రామంలో ఎస్విఎల్ఎన్ సర్వశ్రీ శర్మ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంతంలో హనుమాన్ జంక్షన్ కమిటీ కురవాలు గణేష్ మాలాధారణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఎందువల్లంటే హిందూ ధర్మాన్ని నిలబెట్టే విధంగా, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్క స్వామి కూడా ఇదే విధంగా వినాయక చవితి వస్తే అందరూ మాలలు వేసుకుంటే బాగుంటుందని ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి మొట్టమొదటిసారిగా మా హనుమాన్ జంక్షన్ నుండి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు మా కమిటీ తరఫున హనుమాన్ జంక్షన్ కి అలాగే మా యాజగారికి మేము తప్పనిసరిగా రుణపడి ఉంటామని, ఇదే విధంగా వీరఘట్టం ప్రాంతం వల్ల ఈ మాలాధారణ కార్యక్రమం అనేది వచ్చే సంవత్సరం ప్రకటించుకొని అలాగే హిందూ సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ముందుకెళ్తామని మా సెంటర్ నుండి స్వాములందరికీ విన్నపిస్తున్నాం. జై గణేశ, జై గణేశ.
ఆరోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార మంత్రోపచార.
ఫ్రెండ్స్, మా ఇంట్లో వినాయకుడు, వీరఘట్టం వీధిలో గణేష్ మహారాజ్ చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో వీరఘట్టంలో గణేష మండపాల సందడి వీడియోలో కలుద్దామా?